గురువుగారు, ఇక ఏపీ విషయానికి వచ్చేసేపాటికి గత 5 ఏళ్ల పాలనలో హిందూకి సంబంధించిన ఏ పూజ విషయంలోనైనా కానివ్వండి, ఏ వ్రతం విషయంలోనైనా కానివ్వండి, అందరూ అంత సాటిస్ఫై అయినట్టు మనకి ఎక్కడ కనిపించలేదు.
అమ్మా
కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి ప్రవర్తన ఏదైతే ఉందో, వారాహి మాత మాల వేసుకోవడము, అలానే డొక్కా సీతమ్మ గారి భోజనాన్ని పేరు మార్చడం విషయంలో కానివ్వండి, మళ్ళీ తిరిగి పునర్వైభవం అందుకుంటుందేమో అన్న ఆశలు చిగురిస్తున్నాయి ఇవన్నీ చూస్తే కనుక. దీనికి మీరేమంటారు?
సంతోషం, జరగాలి, ఇంకా జరగాలి. This the land of Tikkana. ఈ తెలుగు నేల తిక్కన నేలే తప్ప తిక్కన సన్స్ నేల కాదు. చెక్క మతానికి సంబంధం లేదు. కొంచెం ఆశగా చెప్పాను. ఆ చెక్క మతం కలిగిన వాళ్ళు, ఆ చెక్కల మీద వేలాడదీసిన దాన్ని దేవుడు అనుకునే వాళ్ళు పరిపాలన చేసినప్పుడు అట్టే ఉంటుంది. గుడి చెట్టు వేసి తీర్థం తాగడం తెలవక, ఏదన్నా ఇస్తే టిష్యూ పేపర్లో ప్యాకింగ్లు చేసి, కేవలం అంత దిగజారిపోకూడదు. ఇప్పుడు మీ తాతగారు తెలుసమ్మా నీకు? చూసావా? చిన్నప్పుడు ఉన్నారా?
ఉన్నారు. నాన్నగారు వాళ్ళ నాన్నగారు ఉన్నారు, ఆయన చూశాను.
ఇప్పుడు
ఇప్పటికీ ఉన్నారండి.
లక్కీగా. ఇప్పుడు మీ తాతగారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్నగారి గురించి అడిగితే ఉండరుగా. నువ్వు మీ తాతగారి దగ్గరికి వెళ్ళి, తాతయ్య గారు మీ నాన్నగారు నరకానికి వెళ్ళుండొచ్చు అన్నావు అనుకో, ఆయన అంటావుడా?
అటు అవుతారండి,
ఎందుకని మనం చూడలేదు.
చూడలేదు.
కానీ ఆయన ఎందుకు అట్ చేయాలి? మనం చూడలేని విషయాన్ని మనం ఊహించి ఆయనకి చెప్పి, మీరు ఫస్ట్ ఏం క్వశ్చన్ అడిగేవారు నన్ను? ఫస్ట్ నీ ఫస్ట్ క్వశ్చన్ నాన్న ఇక్కడికి వచ్చాక
మొదటి ఎందుకు మీరు పరమతాన్ని విమర్శిస్తారు?
కదా, ఇందుకు ఏమిటి ఎందుకంటే ఈ పనికి మాలిన ఎడారి మతస్థులు ఏం చెప్తారంటే, వీడేదో వెళ్ళి చెక్ చేసినట్టుగా. నన్ను కూడా ఓసారి కామెంట్లోకి వెళ్ళి, అరే రాధా మనోహర్ నువ్వు పోయాక నరకానికి వెళ్తావురా అంటాడు. నేనంటాను నెంబర్ పెట్టేస్తా వెంటనే, సార్ మీరు అక్కడే ఉన్నారు, లొకేషన్ చేంజ్ చేయండి వచ్చేస్తా అంటాడు. ఎందుకు నరకానికి వెళ్ళిపోతావు అని అంటాడు వాడంటే, ఆ పనికి మాలిన పుస్తకాల్లో అలా రాశారు. మార్కు 16:16 అదొక నెంబర్. నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును.
ఇది నేను విన్నాను.
ఇప్పుడు పాయింట్ ఏమిటంటే ఎవరు నమ్మాలి ఇప్పుడు? యేసు అనే ఓ పీసుని నమ్మాలి. ఎందుకు నమ్మాలి? ఏం పీకాడని నమ్మాలి? మేకులు పీక్కోలేనాడు. ఒక హీరోయిజం ఉందా? ఓ త్యాగం ఉందా? ఓ క్యారెక్టర్ ఉందా? ఎవరు కొడుకు ఇతను? భూమి మీద ఎన్నాళ్ళు ఉన్నాడు? 33 ఏళ్ళు ఉన్నాడు. రాముడు బాల్యం మేము చెప్పగలం, కృష్ణుడు బాల్యం మేము చెప్పగలం. ఇతని బాల్యం ఏముంది? ఇతను యవనంలో ఎక్కడికి వెళ్ళాడు? మొత్తం పోతే ఒక గంట క్యారెక్టర్ ఉందా? మొత్తం ప్రపంచాన్ని పెంట చేసేస్తానంటే ఎలాగండి? అమ్మని అమ్మ అని పిలవలేదు, నాన్న ఎవడో చెప్పుకోలేదు, డిసెంబర్ 25కి రుజువు లేదు, no ethics, no epics, no evidence. మాకెందుకు? మీ తాతగారు ఆ నాన్నగారు నరకానికి వెళ్ళిపోతారు అకార్డింగ్ టు పనికిమాలిన బైబిల్. నా కొడుకు ఫోన్ చేశాడు, ఎక్కడి నుంచి అంటే నల్గొండ జిల్లా, శామ్యుడు ఏదో పేరు. సార్ మీరు గొర్రెగా అయ్యి అన్నాళ్ళు అయిందన్న, 15 ఏళ్ళు. అప్పటికి మీ నాన్నగారు ఉన్నారా అన్న. లేదు, కాలం చేశారన్న. అకార్డింగ్ టు your Bible చెప్పండి, మీ నాన్నగారు ఎక్కడికి వెళ్తారన్న. ఆబ్వియస్లీ నరకానికి అన్నాడు. నేను అన్నాను, అవును, మీలాంటి పనికి మాలినోడిని కన్న పాపానికి, మిమ్మల్ని పెంచిన పాపానికి, మీకు ఈ టీచర్ ఉద్యోగం వచ్చే వరకు బతికున్న పాపానికి he must go to hell. ఎంత దారుణం. అంబేద్కరు నరకానికే, అల్లూరి నరకానికే, ఆజాద్ చంద్రశేఖర్ నరకానికే, వివేకానంద నరకానికే, ఈడి తాత వీళ్ళమ్మ నరకానికే. ఈ బొగడ బైబిల్ ఎవరికమ్మా? నువ్వు మంచి పని చేసినాడు గొప్ప స్థానానికి వెళ్తాడని మనకి పురాణం చెప్తుంది. పుణ్యాన్ని బట్టి, నీ కర్మను బట్టి నీకు పొజిషన్ ఇవ్వాలి. కానీ ముష్టి వీడిని నమ్మకపోతే నరకమైందిరా. ఇది భాగవతంలో కృష్ణుడు చెప్తాడు. అందుకని మనం లాజికల్గా ఉండాలి. మీరు ముదునూరుపాడు తెలుసు కదా, మీ ఊరు పక్కనే, దాని పేరు ముదనష్టపాడు అంటుంటారు.
తెలుసండి.
ఎందుకంటే పొలంలో ఎప్పుడైనా స్ప్రే చేస్తారు.
చర్చ్.
ఏం స్ప్రే చేస్తారు?
పురుగులు పోవడానికి.
పురుగు మందు. ఆ మాదిరిగా కింద గొర్రెలు ఉంటే, గొర్రెలు అంటే ఈ సోకాల్డ్ క్రిస్టియన్స్, ఈ గొర్రెలు అక్కడికి వెళ్తే వాడి పైన అదే ఆ పిచికారి పెస్టిసైడ్ చేసే దాంట్లోనే కొబ్బరి నూనె పోసి, ఆ కొబ్బరికాయలు ఎక్కడైనా అనుకుంటాం, మన గుళ్ళోయే, మన గుళ్ళో కొబ్బరికాయలు, ఆ కొబ్బరి నూనె అందులో పోసేసి స్ప్రే చేసేస్తారు. పేరు ఎక్కడదే? రాజలక్ష్మి, వెంకటలక్ష్మి, సుబ్రహ్మణ్యం, రాంబాబు, వీళ్ళంతా ఎవరు? నిన్న ఇవాళ ఎవరో గొర్రె డిబేట్కి వస్తారా? ఇవన్నీ చాలా ఉండి మనం ఇవన్నీ చూడలేము. వస్తారంటే చాలా సంతోషం అండి. మీ పేరు ఊరు తెలుపగలరు అన్న. ఏమన్నా
మీ పేరు ఊరు తెలుపగలరా?
తప్పే ఉందమ్మా, నిన్ను అడగలేదా నీ పేరు?
అడిగారు.
ఏ ఊరు అడిగానుగా, ఎందుకు చెప్పాలి అన్నావా? చెప్పావుగా. అలా అడిగితే నా పేరు ఊరితో ఏం పని ఉందిలేండి అన్నాడు. నేను రిప్లై ఇచ్చాను, మీకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు వెంటనే ఫోన్ చేయండి. చేయడు. కాదు నేను ఆస్తి అడిగానా? ఇప్పుడు వీడు నాకు తెలీదు. బాబు మీ నాన్న పేరు ఏంటి?
సిద్ధరాముడు. సిద్ధరాముడు.
ఎందుకు చెప్పాలన్నాడు ఏంటి? అంటే మా నాన్న పుట్టాడు కాబట్టి ఆ నాన్న పేరు చెప్పాడు. అది ఫోన్ చేసి ఆ నాన్న పేరు చెప్పట్లేదంటే బీపీపీ అని అర్థం, బహుపితాపుత్ర. ఏంటిది? నేనేమంటానంటే నాకు ఇందాక మీకు ఒకటి వినిపించానా సురేష్ అని, అతనికి రిప్లై ఇచ్చాను.
అవునండి.
తండ్రి పేరు చెప్పుకునే స్థితి నీకు లేకుండా చేసిన పనికిమాల మతం ఎందుకు నీకు? నేనేమంటా కాసేపు మనం ఐదుగురు నాస్తికులు అయిపోదాం, దేవుడు లేడు అనుకుందాం, దేవుడు లేడు మనం అంతా అన్నాం, మన నాస్తిక సమాజం, దేవుడు లేడు. So what, so what? నువ్వు సావడం అయితే ఆగదుగా, నీ ముసలితనం అయితే ఆగదుగా, నీ రోగం అయితే ఆగదుగా.
ఆగదు.
అంటే దేవుడు లేడు అన్నా నువ్వు చచ్చిపోతావు, దేవుడు లేడు అన్నా నీకు ముసలితనం అవుతుంది, దేవుడు ఉన్నాడన్నా నీకు ముసలితనం అవుతుంది, దేవుడు ఉన్నాడన్నా నీకు రోగం అవుతుంది. టాచ్ గడ్డ పగిలిపోవాలని ఒక గొర్రె, కిడ్నీలు బాగు చేసేవాడు ఒకడు. నాకు కనబడుతుంది ఇక్కడ ఎవరికో కిడ్నీ వేడెక్కుతుంది అంటాడు. చెప్పేవాడు పాస్ట్ అయితే వినేవాడు గొర్రెని. వీళ్ళు కిడ్నీలు బాగు చేసేస్తారు, మోకాళ్ళ నొప్పులు బాగు చేసేస్తారు, హార్ట్ బాగు చేసేస్తారు. ఆడెవడో ఉండేవాడు ఇది వరకు బాంబేలో ఎక్కడో బోల్డ్ మంది బోల్డ్ రోగాలు బాగు చేస్తానని చెప్పాడు. హార్ట్ అటాక్తో పోయాడు. మరణించిన శవాన్ని లేపిన పాల్ దినకరన్ వాడు చచ్చిపోయాడు. ఆయన్నేమో వాళ్ళ అబ్బాయి లేపలేదు. పెద్ద పెద్ద రోగాలు తగ్గిస్తున్నారు కదా, పెద్ద పెద్ద రోగాలు కిడ్నీలన్నీ బాగు చేసేస్తున్నారు కదా. కళ్ళజోడు లేకపోతే బాగుడా బేబీ సరలేదు. సతీష్ తెలుసుగా, కళ్ళజోడు కావాలి. ఇమానియల్ విజయవాడ కళ్ళజోడు కావాలి. కుర్రోడు జాన్ వెస్లీ రాజమండ్రి కళ్ళజోడు కావాలి. జాన్ బాబు గారు తెనాలి, అసలు తోడేళ్ళకి మరో రూపం అంటే బైబిల్ ప్రకారం వారు గొర్రెల కనపడుతూ వాస్తవానికి వారు తోడేళ్ళు అయి ఉన్నారు.
వీళ్ళు కళ్ళజోడు లేకపోతే బొగడా బైబిల్ చదవలేరు. పవర్ ఏముంది? అందుకే నేను ఒకటి చెప్పే స్టేట్మెంట్ ఏమని, పవర్లెస్ జీసస్, పవర్ఫుల్ గ్లాసెస్. అందుకని జనాన్ని ఇది తగ్గిపోద్ది అది తగ్గిపోద్ది అని మోసం చేస్తుంది క్రైస్తవం. ఇది వీరులు పుట్టిన నేల, యోగులు పుట్టిన నేల, ఓ రామదాసు గారు పుట్టిన నేల, ఓ అన్నమయ్య పుట్టిన నేల, ఓ నన్నయ్య పుట్టిన నేల, త్యాగరాజు వారు పుట్టిన నేల, ఓ ఆదిభట్ల నారాయణ దాస్ గారు పుట్టిన నేల. ఈడెవడికి పుట్టాడో తెలియనోడు వాడి గురించి మేం ఏంటి తెలుసుకునేది? ఇప్పుడు ఇలా అంటాను కదా, కింద కామెంట్లో నన్ను తిడతారు చూడు, బలి తిడతారు. ఫోన్ నెంబర్ ఇస్తారా? ఫోన్ నెంబర్ ఇచ్చాక ఫోన్ చేస్తారా? ఫోన్ చేశాక అమ్మా నాన్న పేరు అడిగితే స్టాలిన్లో స్వామి తెలుసుగా, ఏం సాంగ్ పాడు నువ్వు పాడు.
పరారే పర
అమ్మా నాన్న పేరు అడిగితే సాంగ్ ఏంటి
పరారే పరారే.
అని నీకు అర్థం కావాలని చెప్పాడు. వాళ్ళ అమ్మ నరకానికి వెళ్తుందని చెప్తాడు గొర్రె పాస్టర్ దేవసహాయం. ఎందుకు అంటే ఈయన నమ్మలేదు. వీడు ఎప్పుడు వచ్చాడు, వీడి చరిత్ర ఏంది, ఈ భూమి ఎప్పుడుది, భూమి వయసు ఎంత? పోనీ గూగుల్ తల్లి ఏం చెప్తుందో మనం చూద్దాం. పోనీ ఈ ఒక్క ముక్క అయిపోయి వెళ్ళిపోదాం. అమ్మ, what is the oldest religion in the world?
According to Wikipedia, the word Hindu is an exonym, and while Hinduism has been called the oldest religion in the world, it has also been
వాళ్ళు కనిపెట్టిన గూగుల్ తల్లి కూడా ఏం చెప్పింది?
India is oldest.
గురుగారు అంటే మాతృభాష తెలుగు అంటే నాకు తెలిసి దేశ భాషలందు తెలుగు లెస్స.
ఇప్పుడు ఇంగ్లీష్ LESS.
దీని గురించే నాకు అర్థం కాదు ఏంటంటే ఎందుకు మన మాతృభాషని మనం వదిలేసుకుంటున్నాము, మరుగున పడిపోతుంది అంటే మీరు ఒప్పుకుంటారా?
బాధపడతాను. సుందర తెలుగు అన్నారు ఎవరు?
అవును అవును
తమిళ కవి సిద్ధార్థ. వాడు ఎలాంటి వాడైనా అది తెలుగు గురించి చాలా బాగా మాట్లాడాడు ఎప్పుడు.
అవును.
మా చిన్నప్పుడు ఏదో సినిమాకి వెళ్తే దాని పేరు సినిమా పేరు Raj Kumar I think so. తేనె కన్నా తీయనిది తెలుగు భాష, దేశ భాషలందులెస్స తెలుగు భాష. ఇంత అందమైన తెలుగు భాషని ఎవరు చంపారు, చంపబోతున్నారు, చంపుతున్నారు? మొన్న జస్ట్ నిన్నగా మొన్న వేరే చోట ఇంటర్వ్యూకి వెళ్తుంటే ఎవరో కారు దిగారు. వాళ్ళు దిగేశాక ఆ పిల్లకి కారు ఇస్తూ నీకు తెలుగు రాదు కదా అని. తెలుగు వచ్చా అని అడగలే, తెలుగు రాదు కదా కన్ఫర్మ్ చేసి చెప్పాను. అంటే కొంచెం కొంచెం వచ్చు అంటే వాళ్ళ పేరెంట్స్ ఉండి మేము నేర్పిస్తున్నామండి అన్నారు వాళ్ళ అమ్మ. నీకు రాదు కదా అని ఎందుకన్నా అంటే ఎవరికైనా కార్డు ఇచ్చి మంత్రం uncle I don't know Telugu.
ఉర్దూ రాని ముస్లిం ఉండడు, హిందీ రాని నార్త్ ఇండియన్ ఉండడు, తమిళ్ రాని తమిళియన్ ఉండడు. కానీ తెలుగు వాళ్ళకి ఏం పోయగలం? తెలుగు ఎందుకు రాదు? ఒక తల్లిని నేను అరిచా, నాతో ఫోన్లో మాట్లాడుతుంటే వాళ్ళ పిల్ల వచ్చి లాంగ్వేజ్ ఎప్పుడు ఈవిడ అది ఆ పిల్ల మరి ఏ 5వ 6వ చదువుతున్నట్టుంది, ఏదో మాట్లాడింది తెలుగులో. నీకు ఎన్నిసార్లు చెప్పాలి స్పీకింగ్ ఇంగ్లీష్ అని అరుస్తుంది నేను ఫోన్లో ఉండగా. తర్వాత ఈవిడ గడ్డి పెట్టాను, ఏంటమ్మా ముగ్గురిని మర్చిపోకూడదు, మాతృభూమి, మాతృభాష, మాతృమూర్తి. తల్లికి అన్నం పెట్టినోడు పిన్నమ్మకి సారి పెడతాడు. సేమ్ అప్లికబుల్ టు లాంగ్వేజ్ కూడా. చైనాలో ఎంబీబీఎస్ ఏ భాషలో చదువుతారు?
చైనీస్.
జపాన్లో. మరి వీళ్ళు ఏంటి పాపం, అది రాదు, అర్థం కాదు, ఏంటి ఇవన్నీ? మాతృభాష విలువిస్తే వాడు మాతృభూమిని ప్రేమిస్తాడు, మాతృమూర్తిని ప్రేమిస్తాడు. ఇంగ్లీషు కళ్ళజోడు లాంటిది, నీ మాతృభాష కళ్ళ లాంటిది. తనికెళ్ళ భరణి గారు ఎప్పుడో చెప్పారు.
అవును.
కాబట్టి మనం పరభాషను వాడడం తప్పు కాదు, కానీ పరభాష మాత్రమే నెత్తిన పెట్టుకోవడం తప్పు, దీన్ని తక్కువ చూడడం తప్పు, ముప్పు. ఈ విషయం అందరికీ చెప్పు
గురువుగారు.
అమ్మా. చాలా సంతోషం. తెలుగు భాష వృద్ధి చెందాలి, తెలుగునాట పునర్వైభవం మళ్ళీ రావాలి. అది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అని కాదు, చాలా గొప్ప వాళ్ళు పుట్టిన నేలలో పుట్టాము కాబట్టి ఎడారి మతాల నుంచి ఈ దేశాన్ని ప్రపంచాన్ని రక్షించుకోవాలి. మీకు 26 క్వశ్చన్ ఇచ్చాను, తర్వాత చదవండి. వాళ్ళ దాంట్లో స్త్రీకి ఎంత విలువ ఉందో. 10 మంది అమ్మల పేర్లు చెప్పండి చూద్దాం. వెదర్ ఇండియన్, ఇస్లామా, క్రిస్టియన్. ఒక అక్క ఫోన్ చేసింది ఇక్కడ హైదరాబాద్ నుంచి, ఓ మంచి అమ్మని చెప్పండి అన్న. ఆవిడ పేరు ధనలక్ష్మి. అంటే గొర్రె అయిపోయింది, గొర్రెగా మారిపోయాక గంగా చంద్రముఖిగా మారింది అనమాట. అలాగే ధనలక్ష్మి గొర్రెగా మారి ఓ మంచి అమ్మని చెప్పండి అన్న. అంటే అంటే మేరీ అంది. మేరీలాగా మీ అమ్మ నిన్ను కని ఉంటే ఈ డైలాగ్ వేస్తావా అన్న. మేరీ ఎలా కన్నది? పెళ్ళికి ముందే కన్నది. ఇది అన్నా అనుకో గొర్రెలు అంటాయి, ఏ కుంతీదేవి కనలేదు అంటే. కానీ కుంతీదేవి కొడుకుని మేము ఎవరి కొంపకెళ్ళి నమ్ముకో ఉన్నదమ్ముకో అంటలేగా మేము. <laughs> సో కాబట్టి సెన్స్లెస్, యూజ్లెస్, లాజిక్లెస్ అదే ఎడారి మతాలు. సో వాటి నుంచి ఈ దేశం ప్రపంచం రక్షించబడాలి. సర్వే జన సర్వే సంతు నిరామయ, సర్వే భద్రంతు పశ్యామి, సర్వే సంతు సుఖినః, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
సుఖినో భవంతు.
అంటే ఏంటమ్మా తెలుగు అంటే ఎవరికి దుఃఖం కలగకుండా ఉండుగా. ఎవరికి?
ఉమ్,
హిందువులకు కాదు, ఓల్స్ ఎవరికి దుఃఖం ఉండకూడదు.
ఉమ్,
సర్వే సంతు సుఖినః, అందరికీ సుఖం ఉండుగాక, ఎవరికి రోగం రాకుండా ఉండుగాక, ఎవరికి టెన్షన్ లేకుండా ఉండుగాక, అందరూ ఆరోగ్యంగా ఉండుగాక.
ఉమ్,
ఇది కదా మంచి ప్రేయర్, యూనివర్సల్ ప్రేయర్. కాబట్టి ఇలా లోకం యొక్క క్షేమం కోరేది ఎవరు? సనాతన ధర్మం.
ఉమ్,
ఈ సనాతన ధర్మం ఎక్కడ గట్టిగా ఉంది? భారతదేశం.
ఉమ్,
కాబట్టి దీన్ని రక్షించుకుని పోషించి ప్రపంచాన్ని రక్షించవలసిన బాధ్యత అవుతుంది హిందువులది. కాబట్టి మూడు మర్చిపోకుండా మనం పాటిస్తే లోకం మనల్ని అనుసరిస్తుంది. కజకిస్తాన్ ఇప్పుడు నెమ్మదిగా ఇస్లాంను వదిలేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ చర్చిల గురించి చూశాం.
ఉమ్,
ఇప్పుడు మన నెదర్లాండ్ నుంచి మా వాడు ఒకడు వచ్చాడు, మా శిష్యుడు. వాడు చెప్పాడు, మేమే ఫంక్షన్ అయినా చర్చిలే తీసుకుంటాం అన్నాడు. ఎందుకు? అవే చీప్ రేటుకి వస్తాయి. మొహం ఎలా పెట్టి పెట్టి ఫంక్షన్ చేసుకుంటారు నాన్న.
ఉమ్,
కృష్ణాష్టమి ఎక్కడ చేస్తారనుకుంటున్నావు? నెదర్లాండ్లో చర్చిలోనే ఫంక్షన్ హాల్ తీసుకుంటే మూడు డబ్బులు అవుద్ది. చర్చిలు ఖాళీగా పడి ఉన్నాయి, అందుకని కొనేసుకుంటారు, లేదా అద్దెకి తీసుకుని ఫంక్షన్ హాల్ కింద వాడుకుంటారు. వాళ్ళు పెసాలు తింటారు మళ్ళీ అక్కడే
ఉమ్.
చర్చికో వాళ్ళు ఆ ప్రేయర్కి వాడే ప్లేసే.
ప్రసాదం ఇస్తారు.
వీళ్ళు చక్కగా కృష్ణుని పెట్టుకుంటారు, అభిషేకం చేస్తారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే.
చూడమని నీకు చూపించేస్తాను అసలు ఎంత పెద్ద చర్చో. అసలు ఆయన మామూలుగా బంబాటిక్ అంటాం ఇంగ్లీష్లో. చూడండి, భలే పాడేస్తాడు, నాకు చాలా ఇష్టం. నువ్వు వింటే నీకు కూడా. రాధికాదాస్
Radhika Das.
చూడు అసలు చర్చిలో ఎలా పాడతాడంటే,
O Radha,
పెద్ద church.
widen my heart and teach me how to love, even in the most unloving circumstances. O Govinda, enchant my senses to reach towards the love supreme, and in so doing, Expand my capacity to love.
చర్చిలో ఇదంతా. ఇప్పుడు పాడబోయే ట్యూన్ ఏంటి తెలుసా? రాధే రాధే గోవింద గోవింద రాధే, రాధే రాధే గోవింద గోవింద రాధే, రాధే రాధే గోవింద గోవింద రాధే. ఇతను భలే పాడేస్తాడు చూడమ్మా రాముడి మీద. అతనే. సీతారాం.
రామ్.
కాదు, వాళ్ళంతా ఆనందంగా ఉన్నారు లేదా?
హ్మ్.
ఈ ఆనందం పొందడానికి నువ్వు పుట్టావు, అంతేగాని స్టైల్ మారింది, నా నడక మారింది, ఏం మారింది? దరిద్ర బతుకేసుకుని నువ్వు బొట్టు తీసేసి బోడి మొఖం వేసుకుని జనాన్ని పాడు చేయడానికి ఏసేనా మగుడు, ఏసేనా ప్రియుడు, బిడ్డ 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 మొత్తం ఎర్రగడ్డ, ఎందుకు ఇది మాకు మట్టిగడ్డ? అలా వాళ్ళే బైబిల్ అనే దరిద్రం వదిలేసి ఆనందంగా రామకృష్ణ అంటుంటే మాకెందుకు ఇది అవుట్డేటెడ్, ఎక్స్పైరీ డేట్ అయిపోయిన మెడిసిన్. అది మెడిసిన్, ఇది ఓన్లీ సిన్, ఓన్లీ ఫన్, క్రైస్తవులకి డస్ట్బిన్ అది వదిలేండి. అందుకని పొద్దున్న ఈ లాస్ట్ పాయింట్ చెప్పిన కదా, పొద్దున్న మేము మంగళహారతికి వెళ్ళాం, అబిడ్స్ నుంచి వస్తున్నాం 6:30 అట్లా.
హ్మ్.
వస్తుంటే ఆ క్యాబ్ డ్రైవర్ నా ఫ్యాన్, గురుజీ ఒక విషయం చెప్పాలన్నాడు. వస్తూ ఉంటే చెప్పినానంటే ఆయన పాపం ఏదో రెస్టారెంట్ ఏదో ఉంది, పాపం కొలాప్స్ అయిపోయి తప్పక ఉద్యోగం చేస్తూ డ్రైవింగ్ చేస్తూ పిల్లల్ని పోషిస్తున్నాడు. ఈ కష్టాలు వచ్చినాయని చెప్పి వీళ్ళు ఇంటి ఎదురుగా ఉన్న ఆవిడ ఇతన్ని మా పార్టీలోకి వచ్చి నువ్వు కూడా గొర్రె అయిపో, కష్టాలన్నీ పోతాయి, ఏడ్చి మా వాడికి చెప్పేసుకో అని చెప్పిందంట. చెప్తే ఇతను 50,000 కూడా వేసింది. ఏంటి ఎరా, ఏమొద్దండి మీ డబ్బులు ఏమొద్దు, నా ధర్మం నాకు ముఖ్యం అని వాళ్ళ ఊరు వదిలేసి ఇక్కడికి వచ్చి బతుకుతారు. అది స్వాభిమానం. అరే మోకాళ్ళు నొప్పి వస్తే మతం మారిపోతా, తలనొప్పి వస్తే మతం మారిపోతా.
రేపు చచ్చిపోతావు, నీకు ముసలితనం వస్తుంది. పోపు తెలుసమ్మా? పోపు ఎవరు? పోపు అంటే అన్నం పోపు కాదు, కూర పోపు.
హ్మ్.
పోపు అంటే పెద్ద పాపి. పోనీ పోపు అంటే జాన్ బెనెడిక్ట్ అని ఈ పాపులందరి పైన ఉంటాడు.
హ్మ్.
పాపులందరి పైన మనం పెద్ద పూజారి అంటామా?
హ్మ్.
అలాగా. Who is pope?
Who is Pope?
Pope Pope ఈయన ఈయన ఈయన. What is the health condition of the pope?
What is the health condition of the Pope?
చూడు, ఆయన పాపం దేని మీద వీల్ చైర్లో తిరుగుతున్నాడు. ఎందుకని?
In the Indian culture, waking up.
prayer చేసేవాడు లేడు పాపం, Oil రాసేవాడు లేడు. ఏమన్నా పెడదాం.
Pope Francis remains in Rome's Gemelli Hospital recovering from a respiratory infection that forced him to cancel several of his events this week. According to the Holy See Press
వచ్చిందా chair? Wheel chair ఇంకా రాలేదా?
ఇంకా రాలేదు.
Office, his condition is progressively
Quando uno la pensa come una tappa della vita che è per dare gioia, un po' fastidiosa.
Has received.
Remembered crime in history.
Photo చూశారు కదా, వీల్ చైర్లో ఉన్నాడు.
హ్మ్.
ఇతనికి ప్రేయర్ చేయొచ్చుగా వీళ్ళు. మోసం కదమ్మా. వీళ్ళందరికంటే పెద్ద పాపి, ఒరిజినల్ పాపి. వీళ్ళంటే మనకు పుట్టిన వాళ్ళు 50-50 వీళ్ళు. యేసు నమ్ముకుంటే రోగాలు తగ్గిపోతాయి, పచ్చి అబద్ధం కదా. అందుకని నేను దేన్ని వ్యతిరేకిస్తున్నాను ఇప్పుడు చెప్పు? నువ్వు అబద్ధాన్ని వ్యతిరేకిస్తున్నా, మోసాన్ని వ్యతిరేకిస్తున్నా, అన్యాయాన్ని వ్యతిరేకిస్తున్నా, ఈ కల్చర్లెస్ కంట్రీ బ్రూట్స్ని వ్యతిరేకిస్తున్నా. క్రైస్తవం చేసేది అదే కాబట్టి టోటల్ క్రైస్తవాన్ని వ్యతిరేకిస్తున్నా.
ఓకే గురుగారు.
నేను ఇలా కూర్చోవడానికి కారణం ఒక అల్లూరి రక్తం కార్చడం. నేను ఇలా మాట్లాడడానికి కారణం, నేను ఇలా స్వేచ్ఛగా తిరగడానికి కారణం ఒక ఆజాద్ చంద్రశేఖర్ బలిదానం, ఓ నేతాజీ యొక్క ధీరత్వం, వీరత్వం, వాళ్ళ పుణ్యం, వాళ్ళ రక్త తర్పణ వల్ల ఓ భగత్ సింగ్ పుణ్యమా నేను ఉన్నా. వాళ్ళు రక్తం కారిస్తే మేము జీవిస్తున్నాం తప్ప వాడెవడు, మాకేం సంబంధం, మాకేం సంబంధం? ఒకరు కొట్టాడు, కొట్టారు వాళ్ళ దేశంలో, అప్పుడు ఊసారు, ఇప్పుడు ఊస్తున్నారు, ఇప్పుడు అప్పుడు నో విలువ, ఇప్పుడు నో విలువ. మరి రాముడుకో అప్పుడు విలువ, ఇప్పుడు విలువ.
ఇప్పుడు విలువే.
కాబట్టి ఒక్క ముక్కలో చెప్తా, త్యాగరాజ స్వామి చెప్పినట్టు, ఉండేది రాముడొక్కడే, ఊరకే చెడిపోకు ఓ మనసా. కాబట్టి మన పూర్వీకులు చక్కగా రామాయణంలో కరెంట్ లేనప్పుడు కూడా ఓ ఆమదో దీపం పెట్టుకుని ఒక పాట పాడేవారు, ఏంటిది? పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము, ఆ పక్క ఈ పక్క రామనామము, మీరు ఏ పక్క చూసినా రామనామము అంటూ చక్కగా రామనామం చేస్తూ వాళ్ళు సుఖంగా జీవించి ప్రశాంతంగా వాళ్ళు వర్ణించారు. మీరేందిరా మైకులు పెట్టి గుడారాల పండగ, ఏసుతో ఒక రాత్రి, మేరీతో ఒక రాత్రి, పాస్టర్తో 10 రాత్రులు, ఈ దరిద్రం, ఈ తెలుగు నేల నాశనం చేయడానికి. ధైర్యంగా అమ్మ పేరు చెప్పుకోలేరు, నాన్న పేరు చెప్పుకోలేరు, నీ పూర్వీకులు గొప్పోళ్ళు అని చెప్పుకోలేరు. వాడెవడో ఎవడు పుట్టాడో తెలియడు, వాడు ఎవిడెన్స్ లేదు. వీడియో కింద తిట్టడం కాదు, నేను చెప్పినట్టు చెప్పండి ఎవరైనా చూద్దాం, నా నెంబర్ ఇస్తా, ఒరే నాకు ఫోన్ చేయరా చెప్తానంటాడు. ఎలా చేస్తాం? నెంబర్ ఎవడు, నేను నెంబర్ ఇస్తే ఫోన్ చేయడు, ఫోన్ చేసాక అమ్మ నాన్న పేరు చెప్పడు, ఎలా? అందుకని ఈ నీతి లేని మతాలు నశించుగాక, సనాతన ధర్మం వర్ధిల్లుగాక. సర్వే జన Thank you very much.
సుఖినో భవంతు.
Hare Krishna.
ధన్యవాదాలు.
అరే అర్థం.